మొంథా తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని మంత్రి anam ramanarayana reddy ఆదేశించారు. ప్రజలందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందనే భరోసాను అధికార యంత్రాంగం కల్పించాలని దిశానిర్దేశం చేశారు. పెన్నా నది పరివాహక మండలాలైన చేజర్ల, అనంతసాగరం, సంగం పట్ల ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఎటువంటి ముప్పునైనా ఎదుర్కొనేందుకు రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం సంసిద్ధంగా ఉండాలన్నారు. ముందస్తుగా బోట్లను సిద్ధంగా ఉంచుకోవాలని చెప్పారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులందరూ అందుబాటులో ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. తుఫాన్ తీరం దాటే వరకు జిల్లాలోని అన్ని శాఖల అధికారులందరూ అలర్ట్గా ఉండాలని ఆనం ఆదేశించారు.
ఈరోజు సంగం మండలంలో సంగం సర్కిల్ పరిధిలో పోలీసుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రక్తదానం అనేటువంటిది చేయడం జరుగుతుంది. రక్తదానం అనేటువంటిది ఇవాళ అన్ని దానాల్లోకి చాలా గొప్ప దానం. ఈ రక్తదానం అనేటువంటి దానిలో ప్రతి మనిషికి రక్తం అవసరం అవుతుంది. ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు, ఏ విధంగా అవసరపడుతుందో కూడా తెలియదు. సమయానికి ఆ రక్తం లేకుంటే ఆ వ్యక్తి యొక్క ప్రాణాలు కూడా కోల్పోవచ్చు. కానీ ఈరోజు ఈ రక్తదానం చేసి దాన్ని అనేక విధాలుగా మనం ఆ రక్త నిధిని దాచిపెట్టుకున్నప్పుడు ఆ నిధిలో నుంచి అవసరం ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు దీన్ని ఆ వచ్చే పేషెంట్లకు కానీ, లేకపోతే ఆ వచ్చేటువంటి యాక్సిడెంట్ అయినటువంటి వాళ్ళకి కానీ, వాళ్ళకి అవసరమైనప్పుడు దీనిలో నుంచి కొంత భాగం తీసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మనం ఇచ్చేది 350 ml ఇస్తూ ఉంటారు. దీన్ని స్టోర్ చేసి పెడతారు. ఈ స్టోర్ చేసే కెపాసిటీ ఇవాళ మన జనరల్ హాస్పిటల్లో కూడా ఉంది. అలాగే నెల్లూరు హాస్పిటల్స్, రోటరీ, ఇవాళ రోటరీ హాస్పిటల్స్, బ్లడ్ బ్యాంక్స్ అనేకం వచ్చాయి. అనేక దగ్గరలో దీన్ని స్టాక్ చేయడం, స్టాక్ చేసినటువంటి దాన్ని అవసరమైనప్పుడు ఆయా పేషెంట్లకు ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప విషయం. ఈరోజు పోలీసుల సంస్మరణ దినోత్సవంలో పోలీస్ శాఖ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆత్మకూరులో మొన్న చేశారు. ఇవాళ ఈ సంగం మండలంలో సంగం సర్కిల్ పరిధిలో ఇవాళ చేస్తూ ఉన్నారు. ఇప్పటికి 50 మంది వరకు ఈ రక్తదానంలో పాల్గొన్నారు. మరొక 50 మంది రిజిస్టర్ చేసుకున్నారు. వారందరూ కూడా మరొక గంట 2 గంటల్లో ఈ రక్తదానంలో వాళ్ళందరికీ కూడా రక్తం సేకరించడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరికి ఒక మంచి సూచన మార్గం. ప్రతి ఒక్కరు కూడా ఇది అంతా పోలీస్ డిపార్ట్మెంటే కాదు, సామాన్యులు కూడా దీంట్లో పాల్గొని సామాన్య పౌరులు కూడా దీనిలో పోలీసులకి సహకరించినట్లయితే రేపు అవసరమయ్యేది అంతా పోలీసులకో మిలిటరీ వాళ్ళకో కాదు, ఇది అవసరమయ్యేటువంటిది రోడ్ల మీద యాక్సిడెంట్లు చేసేది మనమే, ఆ యాక్సిడెంట్లో గాయపడేది మనమే. మనకే అవసరమైనప్పుడు ఈ రక్తాన్ని వాడుకోవడానికి ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇవాళ పోలీస్ అధికారులు చేస్తున్న కృషికి ముఖ్యంగా సంఘం సర్కిల్ పరిధిలో సిఐ వేమారెడ్డి గారు కానీ, ఏఎస్పేట ఎస్ఐ గారు, అలాగే సంఘం ఎస్ఐ గారు, చేజర్ల ఎస్ఐ గారు, వీరందరికీ నాయకత్వం వహిస్తున్నటువంటి డిఎస్పి వేణుగోపాల్ గారు, ఆత్మకూరు సిఐ గారు అందరు కలిసి చేస్తున్న ఈ కృషికి వారందరినీ అభినందిస్తూ, ప్రత్యేకంగా సంఘం సర్కిల్లో పోలీస్ అధికారుల్ని నేను ఈరోజు హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. ఇదే విధంగా ప్రతి కార్యక్రమంలో కూడా భాగస్వాములు కావాలి. అట్లా అయినప్పుడు మాత్రమే మనం సోషల్ జస్టిస్ అనే దానికి సాంఘిక పరమైనటువంటి న్యాయాన్ని మనం సామాన్య ప్రజలకు అందించిన వాళ్ళల్లో అందరం కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, రెవెన్యూ అధికారులు ఆర్డీఓ గారి నాయకత్వంలో పాల్గొన్నారు. వారికి కూడా నేను నా శుభాకాంక్షల్ని అన్నీ తెలియజేస్తూ, మనకి ఒక విషయం మీ అందరికీ చెప్పాలి. ఇవాళ 2 రోజులు అత్యంత పెద్ద వర్షాలు వస్తాయి అనేటువంటిది ఇండికేషన్ ఉంది. ముఖ్యంగా ఇవాళ పెద్దగా కనబడకపోవచ్చు, కానీ నిన్నంతా లేదు, కానీ ఇవాళ ఇప్పుడే ప్రారంభమైంది. ప్రారంభమేమో పూల వర్షంలాగా ఉంది, కానీ అత్యంత భయంకరమైన తుఫాను కింద మారుతుందని ఇవాళ మనకి ఆయా శాఖల నుంచి మనకు వచ్చిన సమాచారం. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉండండి. మనమేమి ఇళ్ళు దాటి బయటకు పోయే ప్రయత్నం చేయొద్దు. వీలైనంత వరకు స్కూల్స్ కూడా I think సెలవులు ఇచ్చినట్టున్నారు. స్కూల్స్ పిల్లలు అయితే మాత్రం ఎవరు పోవచ్చు. ఈ మామూలుగా మీరు రెసిడెన్షియల్ స్కూల్స్లో ఏ విధంగా చేయాలో ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడి రెసిడెన్షియల్ స్కూల్ చిల్డ్రన్ అంతా రెసిడెన్షియల్ స్కూల్లోనే జాగ్రత్తగా ఉండేటట్లు. ఎందుకంటే 1-2 రోజులకి వాళ్ళ ఊర్లకు పోయి రావాలన్నా వర్షంలో పోవాలి రావాలి. అంతకన్నా ఈ రెసిడెన్షియల్ స్కూల్లోనే అన్ని రకాల సదుపాయాలు ఉంటాయి కాబట్టి అత్యంత జాగ్రత్తగా చూడమనండి. హాస్టల్ పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోమని చెప్పండి. ఎక్కడ కూడా లోటు లేకుండా ప్రభుత్వ స్కూల్సు, ప్రభుత్వ హాస్టల్స్, ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలు అత్యంత జాగ్రత్తగా ప్రిన్సిపాల్స్ ఆయా బిడ్డల్ని సరిగ్గా చూసుకోవాలి. ఏ లోపమున్నా మన దృష్టికి తీసుకురావాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి అని చెప్పి ఏ మండలంలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళందరికీ మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. మీ ఎంఆర్ఓల్ని, ఎంపీడీఓల్ని సమన్వయం చేసుకొని ఆ కార్యక్రమాలు చేయమనండి. వీటితో పాటు ఇవాళ మనకి ఈ తుఫాను ఇంకా 2 రోజులు ఉంది. ఈ 2 రోజులు ముఖ్యంగా 28, 29 అత్యంత భారీ తుఫాన్లు రావచ్చని. ఒక్కొక్కసారి అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత అవి రాకుండా గాలి మార్పిడి వల్ల వేరే ప్రాంతాలకు వెళ్తాయి. కాబట్టి మనం జాగ్రత్తలు ఎక్కువగా మన బాధ్యతలో మనం ఉండాలి. ఇది మన జాగ్రత్త. ఎక్కడ కూడా అధికారులందరికీ నేను మనవి చేస్తున్నాను, ఏ ఒక్క ప్రాంతంలో కూడా నీట మునిగాయి, లేకుంటే ఎవరైనా చనిపోయారు, లేకుంటే పశువులు చనిపోయాయి, ఈ వరదల్లో కొట్టుకుపోయాయని మాత్రం మనకి వినపడకూడదు మండలాల్లో. అంత జాగ్రత్తగా ప్రతి దగ్గర ముందే కాషన్ చేయండి. మనకంతా పెన్నా రివర్ కోర్స్ ఎక్కువ. ఈ రివర్ కోర్స్ అంతా, బీరాపేరు కోర్స్ అంతా కూడా అవసరమైన మానిటరింగ్ పెట్టండి. ఏఎస్పేట కానీ, సంగం కానీ, కిందన్న బుచ్చిరెడ్డిపాలెం వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. పైన చేజర్ల, ఆత్మకూరు, అనంతసాగరం మండలాల్లో కూడా ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీకున్నటువంటి దానిలో ఈ మండలంలో ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు. పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం కూడా చూసాం. మన మండలానికి సంబంధించిన ఒక గ్రామం వీర్లగుడిపాడు. ఈ వీర్లగుడిపాడు బీరాపేరు నీళ్ళు వచ్చినా, పెన్నా నదికి నీళ్ళు వచ్చినా అది ఒక లోతట్టు ప్రాంతం అయిపోయి ఐలాండ్ లాగా అయిపోతుంది, ఒక దీవిలాగా నిలబడిపోతుంది వీర్లగుడిపాడు. మనకి పోవడానికి దారి ఉండదు, వాళ్ళకి రావడానికి దారి ఉండదు. వాళ్ళకి కూడా ఇంటిమేట్ చేయండి. వాళ్ళకి ఏం సరుకులు కావాలన్నా ముందుగానే వీర్లగుడిపాడు చేర్చండి. ఇప్పుడే మీకు ఇటుపక్క నుంచి రోడ్డు లేదు, మనకుండేది వయా ఆత్మకూరు, అప్పారావుపాలెం మీద వెళ్ళాలి. కానీ అక్కడ రోడ్లు ఎలా ఉంటాయో మనం చెప్పలేం. ఇప్పుడైతే మనం బొగ్గేరు మీద బ్రిడ్జ్ కట్టుకున్నాం కాబట్టి పోవడానికి పర్వాలేదు. కానీ ఫ్లడ్ ఎక్కువైపోయి పెన్నా అనేది ఎక్కువ ప్రవహిస్తే అప్పారావుపాలెం రోడ్డు కూడా బ్లాక్ అవుతుంది. దయచేసి నేను ఆర్డీఓ గారికి విజ్ఞప్తి చేసేది, ఆ గ్రామంలో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, రేషన్ కార్డులు లేని కుటుంబాలకు కూడా మీరు రేషన్ అక్కడ అట్టి పెట్టండి. ఆ గ్రామ పంచాయతీలోనో సచివాలయంలోనో అన్ని సరుకులతోటి పెట్టండి. పెట్టి ఆ గ్రామస్తులకి ఏం కావాలన్నా అవి ఎప్పటికప్పుడు ఏర్పాటు చేయాలి. ఏ గ్రామాలైనా ఇవి ఇటు బీరాపేరు, ఇటు పెన్నా, ఇవి రెండు కలిసే ప్రాంతం కాబట్టి సంగం మండలం ఎక్కువ ప్రమాదకరం ఉంటుంది. మీరు జాగ్రత్తగా సంగం మండలంలో రివర్ కోర్సులో ఈ వాగు పొరంబోకులు కోర్సెస్లో ఉన్న విలేజెస్ అన్నిటికి కూడా మనం రేషన్ సప్లై అనేది ఖర్చు అవుతుంది, ఎక్కువ మోతాదులో ఇస్తున్నామనే మాట పెట్టుకోవద్దు. మనం వీలు కాదు ఒక్కొక్క సందర్భంలో. ఇంత తుఫాన్ అనౌన్స్ చేశాక మీకు అన్ని వెసులుబాట్లు క్లియరెన్స్లు ఉన్నాయి కాబట్టి మీరు ముందే వాళ్ళకి ఫేర్ ప్రైస్ షాప్ల వాళ్ళ దగ్గర సరుకులు.